అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఇంకొక రెండు ఇవాళ రేపు అయితే ఇక జనవరి ఫస్ట్. అందరికీ advance happy new year. జనవరి ఫస్ట్ రోజు కూడా వీడియో పెట్టడానికి చూస్తూ నేను తీసి ఇవాళ మొత్తం ఈ వీడియో వస్తుంది. టైమింగ్ అంటే చెప్పలేము కానీ పెడతా, ఇవాళ ఇలా పెడతా. అదే విషయం ఏంటి అంటే ఇలా మీకు విషయం చెప్దామనే పెట్టడం జరుగుతుంది వీడియో అడ్వాన్స్గా. మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు కూడా పెడతాను. అయితే మీతోటి కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. నేను మనకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువనే అయినా కూడా కొన్ని షేర్ చేసుకుందామని మీతోటి ఈ వీడియో తీయడం జరుగుతుంది. కొత్త సంవత్సరం కూడా కొత్తగా ఉండాలని ఈ నేను ఏం పని చేస్తుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో చెప్తాను మీకు. నా పేరు రాజేష్. మా ఇంటి పేరుతోనే పెట్టుకున్నా రాముల రాజేష్ అని. అయితే పెట్టిన రాముల రాజేష్ అని. అయితే ఇది పెట్టి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. నేను మధ్యలో ఈ వీడియోలు నేను తీయలేదు తీయలేదు రీసెంట్గా ఒక one year one and half year నుంచిలో నేను వీడియో పెట్టడం జరుగుతుంది. అయితే ఈ మొత్తం వీడియో నేను ఎందుకు తీయడానికి కారణం ఏంటంటే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువనే ఉన్నారు. నేనేం సెలబ్రిటీని కాదు, ఏది కాదు, కానీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటాను. అంతకుమించి ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏది కాదు. నేను ఏం పని చేస్తా ఈ వీడియోలు కాకుండా ఏం పని చేస్తా అంటే కూలి పనికి పోతాను, కూలి పనికి పోతా, టెంట్ పనికి కూడా పోతా, క్యాటరింగ్ ఉంటే క్యాటరింగ్ కూడా పోతా. ఈ వీడియోలు తీసుకుంటూ అటు పోతాన్నా చేస్తాన్నా, కూలి పనికి అని పోతూనే ఉంటా. కానీ నాకు చాలా వీడియోలు తీస్తామనే ఆలోచన ఉంది. ఇక బెల్లంపల్లిలో ఏరియాలో కావచ్చు, అది తీద్దామని ఆలోచన ఉంది. కానీ నాకు సరైన వెహికల్ లేక నాకు నేను ఏది పెట్టలేకపోతున్నా. వెహికల్ కావాలి, సరైన మనకు కూడా అటు ఇటు పోవడానికి కూడా మనీ కూడా అవసరం పడుతుంది మనకు. అవసరం పడాలంటే ఏమున్నది, అదొకటి. సరైన ఏం చేయలేకపోతున్నా. మళ్ళీ నేను చెప్పే మాట ప్రతి మాట నేను ఉన్న ఉన్నట్టు చెప్తున్నా. నేను మీరు నమ్ముతారో లేదో తెలియదు, నేను చెప్పే మాట ఉన్న ఉన్నట్టు చెప్తాను. దీనిలో నేను ఏదో స్క్రిప్ట్ రాసుకొని ఏదో రాసుకొని పక్క రాసుకొని ఇలా చెప్పాలి అట్లా చెప్పాలి అనేది ఏం చెప్తలేను. ఏది ఉన్నా కూడా నాకు తెలిసిందే, నాకు తెలిసిన వరకే నేను చెప్తున్నా, అంతకుమించి ఏం లేదు. లేదంటే కొంచెం తెలుసుకొని అయినా చెప్తాన్నా, అంతకుమించి అయితే ఏం లేదు. అందరు కొంతమంది వీడియోలలో షేప్ అంతా రాసుకొని అది చేసుకొని అయితే చేస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే కొన్ని కొన్ని పదాలు, చిన్న చిన్న పదాలు కొంచెం నాకు మాట కొంచెం తిరిగాయి. అట్లా అంటే మాట కూడా తడబడుతుంది. ఈ వీడియో మీ సింపతి కోసము అని కోసమే కాదు, మీతో నాకు షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నా. ఇవాళ రేపైతే ఎల్లుండి థర్టీ ఫస్ట్ కాబట్టి నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. మళ్ళీ కొత్త సంవత్సరం అయినా నాకు మంచి నాకు కావచ్చు మీకే కావచ్చు అంతా మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. ఇంకా ఏంటి అంటే నాకు ఈ సంవత్సరం నాకు కూడా మీ సపోర్ట్ అంటే మనీ ప్రకారంగా కాదు, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. దానికి తగినట్టు నేను కూడా వీడియో తీసి పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. కానీ వీడియో ప్రకారంగా నేను మాట చెప్తాను, నేను నేను ఎడిటింగ్ సరిగా ఎక్కువగా పెట్టట్లేదు. ఉన్న ఉన్నట్టు నేను ఏం చెప్తానో అదే నేను తిరిగి పెడతాను తప్పించి నేను కంటెంట్ అనేది ఎక్కువ పెట్టట్లేదు. అది తెలుసు నాకు కూడా, అది మీరు చూసేది మీకు కూడా తెలుసు అని అనుకుంటున్నా. కానీ ఎడిటింగ్ అనేది నేను సరిగా చేయట్లేదు. అయినా కూడా నా వీడియోలో మీరు ఆదరిస్తారని అయితే అనుకుంటున్నా. అయితే నన్ను ఇకనైనా ఇక ముందు ముందుకు ఆదరిస్తారని అనుకుంటున్నా. ఇక మీ వీడియో నా వీడియో ద్వారా మీరు ఏమన్నా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా నేను. ఇకపైన కూడా నేను వీడియోస్ అనేది మా ఇంట్లో చేసే దేవుళ్ళే కావచ్చు, బయటి ఎక్కడే ఉంటుంది ఏందైనా కావచ్చు. ఇంకోటి కూడా అనుకుంటున్నా, కొత్త సంవత్సరం వెళ్ళి అనుకుంటున్నా, మన పదాలు కొటేషన్స్ ఉంటాయి చూసారా, అంటే మంచి మాట, ఆ మంచి మాట అనేది కూడా కొంచెం చెప్దాం అనుకుంటాను నేను.
అది ఏదో నేను పొంగుడు మాటలకు ఏ మాటలకు అనేవి కాదు, ఒక నాకు అది కూడా అనిపించినాయి నేను చెప్తాను, అంతే తప్పించి ఎవరికి ఉద్దేశించిన అదైతే కాదు. దానిలో మంచి మాట అనేది తెలుసుకుంటారన్న ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది, అంత మించి ఏం లేదు. అనుకుంటారు ఇవి దానిలో పెట్టడం ద్వారా ఏమనుకుంటారో ఏందో నాకు తెలియదు. అది నాది కరెక్ట్ ఉందని చెప్పాను, వేటి వాళ్ళ కరెక్ట్ ఉందని చెప్పాను, అలా మంచిగా ఉందని చెప్పాను, నాది మంచిగా ఉందని చెప్పా. ఎవరు ప్రతి ఒక్కరికి సంతోషం బాధ అని ఖచ్చితంగా ఎవరికైనా ఉంటాయి, ఇంటింటికి అన్నప్పుడు అట్లా అందరికీ ఉంటాయి. నాకు కూడా ఉన్నాయి, సంతోషం ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అందరికీ ఉంటాయి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు, అంతమించి అంతమించి అయితే ఏం లేదు. అట్లనే నేను ఎవరిని ఉద్దేశించి అయితే ఏం లేదు. మీరైతే నన్ను సపోర్ట్ చేస్తే ఆదరిస్తానైతే నేను అనుకుంటున్నా. Thank you. Me support నాకు ఎప్పటికీ ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా చాలామంది like, share, comment, subscribe, share చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ ఏం చేయట్లేదు, కొంచెం చేస్తారని నేను ఆదరిస్తున్నాను. ఇకపై అయితే వీడియోలు ఇస్తా. ఎవరి మనోభావాల ఉద్దేశించి అయితే నేను మాట్లాడా, కానీ నా మాటలలో అలా అనిపిస్తే అయితే ఎవరికేం అనుకోకండి. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలే కావచ్చు, ఇక ముందు వీడియోలే కావచ్చు, ఈ వీడియో ద్వారా అయితే మీకు చెప్తున్నా. నేను నేను కూలి పని కూడా నాకు అంత మాత్రమే దొరుకుతుంది. పోతా మా బెల్లంపల్లి అడ్డ మీద నిలుచుంటే నేను అలా వెళ్తాను. నేను ఇక టెంట్ హౌస్ అంటే నేను రెండు వేల ఏడు నుంచి వెళ్ళి పోతున్నా, చేస్తున్నా. చెప్పడం మర్చిపోయినా, టెంట్ హౌస్ నేను రెండు వేల ఏడు నుంచి వెళ్ళి పోతున్నా. ఆ రెండు వేల ఏడు నుంచి వెళ్ళి చేస్తున్నా. ఇప్పుడు నేను కొంచెం ఎక్స్పీరియన్స్ టెంట్ హౌస్లో ఉంది. దాని ద్వారా అక్కడ డెకరేషన్ కావచ్చు, టెంట్ హౌస్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, టెంట్ హౌస్ కావచ్చు, అది వీడియో మీకు చూపిస్తాను నేను. అవి కూడా అవి మీకు చెప్పి పెడదామన్న ఆలోచన ఉంది, నేను ఇప్పుడు చెప్తాను, అవి కూడా పెడతా. అంటే ఇప్పుడు నేను అది కూడా టెంట్ హౌస్ కూడా కూలి లెక్కనే పోతాను. ఇంతకుముందు చేసేది మా బావ దగ్గర పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు చేసిన. దాని తర్వాత మామూలుగా కూలి లెక్క పోదామని చెప్పి బయటికి వెళ్ళిన.
ఇప్పుడు నేను కూలెక్క పోతున్నా, అది కూడా నేను తీస్తా. టెంటు నేను ఒక్కనే ఉండటం వల్ల నేను ఎవరి వీడియో ఎలా తీస్తా చెప్పండి. నేనే తీసుకుంటే నేనే అలా పని చేస్తే తీయలేం కదా, అట్లా ఉంటుంది. ఎక్కడైనా టెంట్ ఏం కాదు, ఏదైనా మంచిదే. కానీ నేనే ఇట్లా చూసారు కదా, నేనే ఇట్లా మాట్లాడుకొని తీసు ఉంటుంది. అంతేగాని ఇప్పుడు నాకు ఇంకొకరు పర్సన్ లేరు తీయడానికి, నాకు నేనే తీసి పెట్టుకుంటాను. ఏమో తర్వాత రోజులల్లో ఏమన్నా అంటే ఏమన్నా పక్కకు ఉన్న వాళ్ళు ఏమైనా ఉంటే అప్పుడు నేను అట్లా కూడా తీయగలుగుతా. ఎప్పుడైనా ఇద్దరం ఉన్నప్పుడు కూడా తీసి నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మాట ముచ్చట్లలో కూడా కొన్ని కొన్ని మాటలు కూడా చెప్తాను నేను. అది నాకు అనుభవమైనవి కావచ్చు, కొన్ని జరిగేటివి కావచ్చు, జరగబోయేవి కావచ్చు, అలాంటివి. అంటే పంచాంగం కాదు, మా ముచ్చట్లు జరగబోయేటి జరిగేటి అంటే వాళ్ళు ఏదో పంచాంగం అనుకునేరు కాదు. కూలి పని కంటే కాదు, టెంట్ అయితే డెకరేషన్ అలాంటివి అయితే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. అలా నచ్చితే అది నాకు నచ్చింది చేసింది ఏ టెంట్ హౌస్ ఏంది అనేది మీకు నచ్చితే ఆ కామెంట్ ద్వారా కూడా నేను అలా మొబైల్ నెంబర్ కూడా పంపిస్తాను. ఇప్పుడు నేను టెంట్ హౌస్ డెకరేషన్ చెప్పాను కదా, వాళ్ళు నేను ఏ టెంట్ హౌస్కి పోతానో ఆ టెంట్ హౌస్కి ఎక్కడికి వచ్చి అయినా వేసే వాళ్ళే, హైదరాబాద్కి వచ్చి ఏమన్నా వేస్తారు వాళ్ళు. ఏదైనా కూడా మనీతోనే ఉంటుంది, అది మాత్రం గ్రహించండి. మన మనీతోటే కదా ఏదైనా కూడా. ఒక మన ఒక ఊరు నుండి ఒకరు ఏ ఊరికైనా కూడా రావడానికి ఉంటుంది వాళ్ళు, అది మాత్రం ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా. అదే ఇంకొకటి ఏంటంటే నేను కూడా అంటే ఎట్లయినా నాకు కొంచెం ఫాలోయింగ్ రావాలని చెప్పి నేను కూడా వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, అలాంటి దాంట్లో కూడా నేను ఈ నేను చేసే వీడియోలు కూడా క్లిక్ అనేవి అవి పెడుతున్నా. కానీ మీరు కొత్త సంవత్సరం కూడా నాకు నాకు ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. నేను ఏమైనా ఎవరైనా ఉద్దేశించి ఏమైనా మాట్లాడితే ఎవరికేం అనుకోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నేను ఇంకా మంచిగా ఇస్తాననేది నమ్మకం కొద్దీ మీకు చెప్తున్నా. Thank you, thank you, bye.